మూడు, దేశ అభివృద్ధి జరిగింది. గ్రామాల్లో కూడా అభివృద్ధి అంటే గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు, వైకుంఠ ధామాలు, లైట్లు, శుభ్రత పరిశుభ్రతకు సంబంధించినటువంటి.
కుమారస్వామి అంటేనే బీజేపీ గుర్తుకొస్తుంది, బీజేపీ అంటేనే కుమారస్వామి అన్న. మరి అలాంటి పెద్దలు వారిని మన రూరల్ మండలకు ప్రభారిగా నియమించడం జరిగింది. వారు చేసే పని ఏంటంటే ఏ గ్రామంలో వాళ్ళకు ఉన్నటువంటి మనకున్నటువంటి నాయకులను కలుపుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి మన పాత నాయకులు, మాజీ నాయకులు, లేకుంటే ఇతర పార్టీలకు చెందినటువంటి సీనియర్ నాయకులు, వేరే పార్టీలో ఉండి మన పార్టీ వైపు చూస్తున్నటువంటి ప్రజాప్రతినిధులను మరి పెద్దిరాజు గారు మన మండల పార్టీ అధ్యక్షుడు, వైస్ ప్రెసిడెంట్ రామన్న గారి వెంకటేశ్వర రెడ్డిని సమన్వయం చేసుకుంటూ మరి భీష్మ పితామహుడు ఏం చేయాలంటే యుద్ధానికి సన్నద్ధం చేయాలి. దానికి జిల్లా స్థాయి నుంచి వారిని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిని కూడా రేపు 22, 23 తారీఖు అంటే ఈ మండల వర్క్షాప్ అయిపోతాయి. ఈ మండల వర్క్షాప్కు రావాల్సిన